హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మీకు సింపుల్గా టూ మినిట్స్లో చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఇది కానాగడతల చేపలండి. ఈ చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టుకొని ఏ చేపల పులుసుకైనా ముందు కొంచెం మెంతులు వేసుకోవాలండి నూనెలోని. ఇది బిగినర్స్కే చెప్తున్నాను. మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడడం వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడు మెంతులు కొంచెం వేగాక మనం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. కరివేపాకు పచ్చిమిర్చి నూనెలో ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. చేపల పులుసుకే కాదు ఏ కూరకైనా సరే మంచి టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయలతో పాటు కాకుండా ముందుగా వేయాలి. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి ఇన్ని ఉన్నాయి కదా, కొంచెం అయిపోయేలాగా దోరగా రోస్ట్గా వేపించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా చాలా కొంచెం అయిపోతాయి అన్నమాట బాగా వేగితే. ఈ లోపు చేపలు కడిగేసి ఉంచుకున్నాం కదండి, అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలిపి ఉంచుకోవాలండి. నేను ఆ క్లిప్ మిస్ అయ్యింది, అందువల్ల మీకు కొంచెం పసుపు వేయడం ఒకటే చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ ముక్కలకి మనం కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇవి ఏగి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి టమాటాలు వేగేసరికి ఇవి బాగా ఊరుతాయి అన్నమాట. ఉప్పు కారం బాగా ముక్కకు పడుతుంది. ఇంకా కానాగడతల పులుసు అయితే అసలు బిగినర్స్కి చేపలు ఏంటన్నది తెలియని వాళ్ళకి కూడా కానాగడతలు అనుకోండి, ఎలా వండినా పులుసు అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంత కమ్మగా ఉంటుంది పులుసు. ఇంకా ఉల్లిపాయలు చూసారా రోస్ట్గా దగ్గరికి అయిపోయి, ఇంక ఇది ఇలా అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలండి. చేపల పులుసుకి అల్లం వెల్లుల్లి కూడా పెద్ద నెసెసరీ కాదు, కొంచెం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను అందుకనే కొంచెమే వేసానండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక టమాటా వేసుకోవాలండి. రెండు టమాటాలు తీసుకున్నాను నేను, అవి కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ మగ్గిపోయే లోపల పక్కన చూసారా చేపలకు ఉప్పు కారం బాగా కలిపేసి పెట్టుకున్నాను. ఈలోపు అవి బాగా వేగే వరకు చూసుకొని, ఇది నేను అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నానండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంక ఇక్కడే వంట చేస్తున్నాను అనమాట. అంటే అమ్మ పాపం బయటికి వెళ్ళింది, వచ్చి లోపల నేను వంట చేసేద్దామని చేపల పులుసు నాన్న చేపలు తెచ్చాడండి. అందువల్ల మీకు కానగడతల పులుసు ఎలా పెట్టాలో మీకు చూపిస్తున్నాను. ఇంక ఉప్పు కారం కలుపుకున్న ముక్కలు టమాటా మగ్గిపోయాక ఇలా ఇందులో వేసుకోవాలండి. వేసాక అస్సలు గరిటెతో కలపకూడదు, మనం పైకి కిందకి కళాయితోనే కుదాయించాలండి. మాకు కింద మా ఇంట్లో అనుకోండి దాకా ఉంటుంది, దాంతో కుదాయించుకోవచ్చు. అమ్మ వాళ్ళ ఇంట్లో కళాయి వల్ల అవ్వలేదండి. కానీ చేప ముక్కలు కొంచెం నూనెలో మగ్గాలండి. మగ్గాక మనం చింతపండు పులుసు అంతా తీసుకుంటాం కదండి, ఆ చింతపండు పులుసు అంతా కూడా చక్కగా వేసేసుకోవాలన్నమాట. ఇందులోకి మనం పులుసు ఎంత కావాలో చూసుకొని దానికి కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే అది మరిగాక మనకు కావాల్సినంత పులుసు వస్తుందండి. ఇలా నేను చేపలు ములిగే వరకు పులుసు వేసుకున్నానండి. చక్కగా పులుసు ఎంత కావాలంటే అంత వేసుకొని ఇంక ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయలేదా అన్నది చూసుకోవాలండి. బాగా మరిగాక మనం కొత్తిమీర కూడా ఇందులోనే ఇప్పుడే వేసేసుకోవాలండి. ఇంక కొత్తిమీర వేసేసుకుంటే ఇంక పులుసు దించేసుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా పులుసు అంతా కూడా మరిగిపోతుంది కదండి. ఇంక మరిగిపోతే ఒక్క పది నిమిషాలు ఉడికితే చాలండి. చేపల పులుసుకి మరీ ఎక్కువసేపు ఏం మరగబెట్ట అవసరం లేదు.
లేదా మన చిక్కదనం బట్టి చూసుకొని ఆపుకోవచ్చండి. అసలు బిగినర్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి చేపల పులుసు. అందులో కానాగడతల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కానాగడతలు కూడా కొన్నప్పుడు కానాగడతలు అని చెప్పి తోలుపార్లు అమ్మేస్తారండి. కానాగడతలకి తోలుపార్లకి తేడా ఏంటంటే కా తోక దగ్గర ఇలా మీరు చేత్తో అంటే కానాగడతలు స్మూత్గా ఉంటుందండి. అదే తోలుపార్లు అనుకోండి సేమ్ రెండు ఒకలాగా ఉంటాయి కానీ చిన్న గరుకుగా ఉంటుందండి అక్కడ ఇలా తోలులాగా. ఇంకా పులుసు అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని కిందకి పట్టుకెళ్ళిపోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.